నమస్తే. త్రిమూర్తుల శతజయంతి వేడుకలలో భాగంగా ఘంటసాల వారు ఎన్టీ రామారావు గారికి, నాగేశ్వరరావు గారికి పాడినటువంటి పాటలను తిరుపతి అవేక్ మహిళల యొక్క సామాజిక సాంస్కృతిక సేవా సంస్థ ఈ రోజున ఈ గాయని మళ్ళందరూ పాడుతున్నారు. గాయని మళ్ళను ఒకసారి మీకు పరిచయం చేస్తాను. శ్రీమతి సిహెచ్ రాజలక్ష్మి గారు, పివి రేవతి గారు, అనురాధ గారు, నా పేరు వరలక్ష్మి నారాయణం ఆధ్యాత్మిక గాయని, తరువాత దుర్గారాణి, వాణి, పి సుజాత గారు, జి సుజాత గారు. ముందుగా ఘంటసాల వారు ఎన్టీ రామారావు గారికి పాడినటువంటి గుండమ్మ కథలోని పాటను తీసుకున్నాము. కోలు కోలో ఎన్న నాసామి.
కోలు కోలో ఎన్న కోలో నా సామి, కొమ్మలిద్దరు మాంచి జోడు. కోలు కోలో ఎన్న కోలో నా సామి, కొమ్మలిద్దరు మాంచి జోడు. ఓ మేలు మేలో ఎన్న మేలో నారంగా, కొమ్మలకు వచ్చింది ఈడు.
కొమ్మలకు
మేలు మేలో ఎన్న మేలో నారంగా, కొమ్మలకు వచ్చింది ఈడు. ఈ ముద్దు గుమ్మలకు చూడాలి జోడు. కోలు కోలో ఎన్న కోలో నా సామి, కొమ్మలిద్దరు మంచి జోడు.
ఘంటసాల వారు నాగేశ్వరరావు గారికి పాడినటువంటి పాట ఇప్పుడు పాడుకుందాము. సిగ్గేస్తోందా సిగ్గేస్తోందా అనే పాట.
సిగ్గేస్తోందా సిగ్గేస్తోందా, మొక్కలాంటి చిన్నది బుగ్గ మీద చిటికేస్తే.
సిగ్గేస్తోందా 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 సిగ్గేస్తోంది సిగ్గేస్తోంది. చిన్నవాడు అనుకున్నది చిన్నది చేసేస్తుంటే సిగ్గేస్తోంది నాకు సిగ్గేస్తోంది సిగ్గేస్తోంది నాకు సిగ్గేస్తోంది.
ఇంగ్లీష్లోన మ్యారేజీ, హిందీలో అర్థము షాది పాడుకుందామా మనం అందరం కలిసి? One two three start.
ఇంగ్లీషులోన marriage, హిందీలో అర్థము షాది. ఇంగ్లీషులోన మ్యారేజీ, హిందీలో అర్థము షాది. ఏ భాషలో ఏమన్నను మన తెలుగులోన పెళ్ళి. ఆహా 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 ఓ ఓ ఇంగ్లీషులోన మ్యారేజీ, హిందీలో అర్థము షాది. ఇంగ్లీషులోన మ్యారేజీ, హిందీలో అర్థము షాది. ఏ భాషలో ఏమన్నను మన తెలుగులోన పెళ్ళి.
చిత్రంలో ఘంటసాల వారు నాగేశ్వరరావు గారికి పాడినటువంటి పాట ఇప్పుడు పాడుకుందాం. One two three start.
పల్లెకు పోదాం పారుని చూద్దాం చెలో చెలో, పల్లెకు పోదాం పారుని చూద్దాం చెలో చెలో, అల్లరి చేద్దాం చెలో చెలో. పల్లెకు పోదాం పారుని చూద్దాం చెలో చెలో, అల్లరి చేద్దాం చెలో చెలో. పల్లెకు పోదాం పారుని చూద్దాం చెలో చెలో. పొద్దువాలే ముందుగానే ముంగిట చేరేమో, పల్లెకు పోదాం పారుని చూద్దాం చెలో చెలో, అల్లరి చేద్దాం చెలో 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 చెలో.
చిత్రంలో ఘంటసాల వారు ఎన్టీ రామారావు గారికి పాడినటువంటి పాట. One two three start.
ఆ మబ్బు తెరలలోన దాగుంది చందమామ, ఈ సిగ్గు పొరలలోన బాగుంది సత్యభామ. ఏ మంది సత్యభామ, ఆ మబ్బు తెరలలోన బాగుంది చందమామ, ఈ సిగ్గు పొరలలోన బాగుంది సత్యభామ. ఏ మంది సత్యభామ, ఏ మందో ఏమో గాని పరిహాసాలే చాలరునంది. శ్రీవారిని ఐదారడుగుల దూరాన ఆగమంది, దూరానాగమంది. ఏ మందో ఏమో గాని పరిహాసాలే చాలునంది. శ్రీవారిని ఐదారడుగుల దూరాన ఆగమంది, దూరాన ఆగమంది.
సిపాయి చిన్నయ్యలో ఘంటసాల వారు నాగేశ్వరరావు గారికి పాడినటువంటి దేశభక్తి గీతాన్ని ఇప్పుడు మనం పాడుతున్నాము.
నా జన్మభూమి ఎంత అందమైన దేశము, నా ఇల్లు అందులోన కమ్మని ప్రదేశము. నా సామిరంగ హాయ్ హాయ్ నా సామిరంగ, నా సామిరంగ హాయ్ హాయ్ నా సామిరంగ. నా జన్మభూమి ఎంత అందమైన దేశము, నా ఇల్లు అందులోన కమ్మని ప్రదేశము. నా సామిరంగ హాయ్ హాయ్ నా సామిరంగ, నా సామిరంగ హోయ్ హోయ్ నా సామిరంగ. నడిచే దారిలో నవ్వే పువ్వులు, శాంతి నాదాలతో ఎగిరే పిల్లలు, చక్కని జంటలు చల్లని జీవితం, చక్కని జంటలు ఇదే నవ భారతం. హాయ్ హాయ్ నా సామిరంగ, హోయ్ హోయ్ నా సామిరంగ. నా జన్మభూమి ఎంత అందమైన దేశము, నా ఇల్లు అందులో నా కమ్మని ప్రదేశము. నా సామిరంగ హాయ్ హాయ్ నా సామిరంగ, నా సామిరంగ హాయ్ హాయ్ నా సామిరంగ.
చిత్రంలో ఘంటసాల వారు నాగేశ్వరరావు గారికి పాడినటువంటి పాట ఇప్పుడు పాడుకుందాం. One two three start.
Come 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 కంగారు నీకేలనే, నా వంక రావేలనే, చెలి నీకింత సిగ్గేలనే. కం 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 కంగారు నీకేలనే, నా వంక రావేలనే, చెలి నీకింత సిగ్గేలనే. నో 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 మీ జోరు తగ్గాలిగా, ఆ రోజు రావాలిగా, ఇక పైన నీదానగా. నో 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 మీ జోరు తగ్గాలిగా, ఆ రోజు రావాలిగా, ఇక పైన నీదానగా. కం కం కం.